శ్రోతలందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఇలా కూడా జరిగింది అనే ఒక చిన్న షార్ట్ స్టోరీ వినేద్దామండి. రాసిన వారు వల్లీశ్వర్ గారు. నవనీతం హైదరాబాద్లో నాబార్డ్ కార్యాలయంలో చీఫ్ జనరల్ మేనేజర్గా రిటైర్ అయింది. ఆమె కన్నా 3 ఏళ్ల ముందే ఒక ప్రైవేట్ ఫార్మా కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ స్థాయిలో మోహనరంగం రిటైర్ అయ్యాడు. ముగ్గురు కూతుళ్ళని చదివించి పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళు పతి సమేతంగా పచ్చగా ఉన్న విదేశాలకు ఎగిరిపోయారు. రిటైర్ అయ్యే నాటికన్నా సొంత గృహం సమకూర్చుకోవాలని నవనీత మోహనాలు చాలా ప్లాన్ చేసి తమ సేవింగ్స్కి కొంత బ్యాంకు రుణం జోడించి నగర శివార్లలో ఓ 5 కోట్లకి విల్లా కొనుక్కున్నారు. నవనీతం, నేను రిటైర్ అయ్యాను, నీకు ఇంకా దాదాపు 2 ఏళ్లు సర్వీస్ ఉంది. నీ చివరి పోస్టింగ్ హైదరాబాదే ఇస్తారు అనుకుంటున్నాను. మనం వంట మనిషి, పాలు తెచ్చేవాడు, బట్టలు ఉతికేవాడు, ఇల్లు రోజు అద్దంలా శానిటైజ్ చేసి బ్రష్తో ఒత్తేవాడు, ఈ ఖర్చులు తగ్గించుకుంటే ఎలా ఉంటుంది అని మోహనం అడిగాడు చాలా ముందు చూపుతో తాను రిటైర్ అయిన మర్నాడు. బాగుంటుంది, కానీ నాకు హైదరాబాద్ బదిలీ అయినా పని ఒత్తిడి వల్ల నీకు సాయం చేసే అవకాశం నాకుండదేమో అని భయపడుతున్నా అంది మరింత ముందు జాగ్రత్తగా. అప్పటికి ముంబైలో కేంద్ర కార్యాలయంలో పనిచేస్తున్న నవనీతం జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంకు నాబార్డ్లో వివిధ ప్రాంత కార్యాలయాల్లో పనిచేసిన అనుభవం నవనీతానిది. ఏం పర్వాలేదు, నేను మేనేజ్ చేస్తాగా అన్నాడు మోహనం ముందు చూపు ఉత్సాహంతో. నవనీతానికి చివరి పోస్టింగు హైదరాబాద్ ఇచ్చారు. మోహనం విరగబడి అన్ని పాత్రలు తానే ధరించేశాడు. ఇంట్లో నవనీతాన్ని కాలు క్రింద పెట్టనివ్వలేదు అన్నంతగా విజృంభించేశాడు. చివరికి మోహనం ఆశించిన ముందు చూపు రోజు వచ్చేసింది. ప్రమోషన్ మీద హైదరాబాద్లోనే చీఫ్ జనరల్ మేనేజర్గా కూడా పనిచేసి పదవీ విరమణ చేసింది నవనీతం. మోహనం మనసు ఆనందంతో పరవళ్లు తొక్కింది. ఇదో నవనీతం, రేపటి నుంచి పాకశాల మొత్తం నీదే, వాషింగ్ మొత్తం నీదే, అసలు ఇల్లంతా నీదే, నేను బయట పనులే చూస్తాను సుమా అని ఖండితంగా ప్రేమ రంగరించి చెప్పాడు మోహనం. సరేలే మరి, ఇంటి మీద రుణం తీర్చేదాకా తప్పదు కదా అంది నవనీతం ఇంటికి దీపంలా. ఒక్క నెల రోజుల్లో పాత్రలు మారిపోయాయి. పొద్దుటే పాలు తెచ్చి ఇచ్చాక మోహనం కాలు మీద కాలు వేసుకు కూర్చొని పేపర్ చదువుతూ ఏమోయ్ కాఫీ అనగలుగుతున్నాడు. సరుకులు కూరలు మాత్రం వారానికోసారి నాణ్యత కోసం బయటకెళ్ళి తెస్తున్నాడు. ప్రొద్దుటే ఇల్లు శుభ్రం చేసుకోవటం, కాఫీ చేయటం, కూరలు తరుక్కోవటం, బట్టల్ని ఉతుకుడు యంత్రంలో వేసి ఉతికి ఆరేయటం, అప్పుడు ఉదయపు అల్పాహారం తయారు చేయటం, స్నానం చేసి కాసేపు పిల్లల కుటుంబాలు బాగుండాలి అని పూజ చేసుకోవడం, అదయ్యాక వంట చేయటం, మధ్యాహ్నం భోజనాలయ్యాక అప్పుడు ఆ రోజు పేపర్లు చూడడం.
అదయ్యాక కాసేపు తనకిష్టమైన వ్యవసాయ పరపతి రంగం గురించి వెబ్ పత్రికల్లో, ఆర్థిక విషయాల పత్రికల్లో ఏం రాశారో చదువుకోవటం, ఆసక్తి ఉన్న రోజున తనే ఆయా పత్రికలకి వ్యాసాలు రాయటం, 4 అయ్యేసరికి నిద్ర లేచి వచ్చే పతి దైవానికి టీ పెట్టడం, సాయంత్రం ఇద్దరూ కలిసి సంయుక్త నడక సాగించడం, తిరిగొచ్చాక స్నానం, మళ్ళీ రాత్రికి చపాతీలు. 3 నెలలు గడిచాయి. ఇద్దరూ తమ తమ పాత్రలకి అలవాటు పడిపోయారు. సాయంత్రాల్లో వాకర్ల సంఘానికి నాయకుడయ్యాడు. మోహనం తన ముందు చూపుకి తనంతనే అభినందించుకున్నాడు. నగరంలో పెద్ద టెలివిజన్ ఛానళ్ల వాళ్ళు మోహనాన్ని పట్టుకుని కొంచెం తమ ఛానల్కి నవనీతం మేడం చేత అప్పుడప్పుడు వ్యవసాయం, పరపతి, ప్రభుత్వ విధానాలు గురించి మాట్లాడించాలని అడుగుతుండేవాళ్ళు. మోహనం నవనీతాన్ని మొహమాట పెట్టేసేవాడు. తన భార్య గురించి కాలరెగిరేసుకుంటూ ఇంటి దగ్గరే ఓ కెమెరా కొనిపెట్టేశాడు. దాంతో నేషనల్ ఛానళ్లలో కూడా నవనీతం వెలిగిపోయింది. 4వ నెలలో దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ప్రభుత్వం మారిపోయింది. ఓ రోజు పొద్దుటే మోహనం కాలు మీద కాలు వేసుకుని నవనీతం ఇచ్చిన వేడివేడి కాఫీ తాగుతూ వార్తలు చూస్తున్నప్పుడు ఒక్కసారిగా పక్కలో పిడుగుపడ్డట్లుగా అదిరిపడ్డాడు. నవనీతం అంటూ పెద్ద కేక పెట్టి కాఫీతో సహా కుర్చీలోంచి క్రింద పడిపోయాడు. ముందు చూపు మోహనం. ఏమైంది ఏమైంది అంటూ నవనీతం పాకశాలలో నుంచి పరిగెత్తుకొచ్చింది. టీవీలో వార్త నడుస్తోంది. వ్యవసాయ పరపతి విధానంపై నాబార్డుకి పూర్తి సమయం సలహాదారుగా శ్రీమతి నవనీతం నియామకం. 3 ఏళ్ల కాలపరిమితి. హైదరాబాదులోనే ఆఫీసు ఏర్పాటు. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో మరో మంచి కథతో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.